AKASHAVANI spot news. మానవత్వాన్ని మించిన మతం లేదు, పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. సత్యమేవ జయతే. AKASHAVANI spot news.
SR trade fair వారి కాశ్మీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్.
పిల్లలను పెద్దలను అలరించే కాశ్మీర్ పందాలతో giant wheel, Columbus, dragon train, break dance మొదలగు రకరకాల amusement rides, shopping stalls, food stalls తో మీకు స్వాగతం పలుకుతోంది.
Kashmir expo exhibition, NTR college grounds, నర్సీపట్నం.
ఇంచుమించు 40 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి. 5 కేజీలు కందిపప్పుతో 500 మంది లేబర్తో భోజనాలు స్టార్ట్ చేసాము. ఈ రోజున 5000 మంది వరకు జన సహాయంతో భోజనాలు పెడుతున్నాము. ప్రతి భీష్మ ఏకాదశికి ఈ సోమవారి తీర్థ వైభవం అన్న సంతర్పణతో స్టార్ట్ చేస్తాము. అలాగే ప్రతి మంగళవారం ఆకుపూజ చేస్తారు పంతులు గారు. ప్రతి మంగళవారం, శనివారం వచ్చి ఈ స్వామి అంటే నమ్మకం ఇక్కడ ప్రజలకి. పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు దండం పెట్టుకోవడం, కార్యక్రమాలు జయప్రదం అయిన వాళ్ళు వచ్చి కోరుకోవడం, ఈ స్వామివారి కార్యక్రమాలన్నీ జయప్రదం చేస్తున్నారని ఒక నమ్మకం ప్రజలకి. ఈ భక్తులంతా సహాయ సహకారాలతో ఇంచుమించు ఒక 7 కేజీలు ఎండు కూడా తయారు చేసి ఆభరణాలన్నీ స్వామివారికి చేసి ఉన్నాము. అంటే ఇప్పుడు ప్రస్తుతం పెరిగిపోయి రేపు ఇప్పుడు ఇచ్చి దాతలు లేరు, కానీ స్టార్టింగ్లో అందరూ ఇచ్చారు కేజీ అర కేజీలు. ఈ అందరూ ఎండు ఆభరణాలన్నీ చేసి స్వామివారికి పెట్టాము. అలాగే ప్రతి సంవత్సరం ఈ భీష్మ ఏకాదశి రోజుని అన్న సంతర్పణ, హరిభజన, తాడుబెట్టి చిత్తల కోపులు భజనలతో సాయంత్రం 10 గంటల వరకు తీర్థ వైభవం జరిపించబడును.
అయ్యా, ప్రతి సంవత్సరం కూడా మన ఫైర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో రాజుగారు వెంకటరాజు గారి ఆధ్వర్యంలో స్వామివారి యొక్క కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా భీష్మ ఏకాదశి స్వామిని ప్రతిష్ఠ చేసిన రోజు. అమ్మ, స్వామికి ఈ సంవత్సరంతో 41 సంవత్సరం అయింది. భక్తులు స్వామివారి ఆధ్వర్యంలో రాజుగారు, తర్వాత కుల ప్రజలు, భక్తులు యావన్ మంది కూడా సహకారంతో ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో భీష్మ ఏకాదశి స్వామిని ప్రతిష్ఠ చేసిన రోజు కాబట్టి స్వామివారికి అభిషేకములు, ఆకు పూజలు, అన్నదాన కార్యక్రమం విరివిగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు యావన్ మంది వచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదములు ప్రతి వారం తీసుకుంటున్నారు. అలాగే వేలాది మంది ప్రతి మంగళవారం కూడా, శనివారం కూడా స్వామివారికి అభిషేకములు, ఆకు పూజలు విరివిగా జరుగుతున్నాయి. ఇలా ఫైర్ ఆఫీసు వాళ్ళు ఆనందాలతో మన రాజుగారు ఆధ్వర్యంలో స్వామివారి యొక్క కార్యక్రమంలో మహా జయప్రదంగా జరుగుతున్నాయి. అలాగే రాజుగారు, ఫైర్ ఆఫీసు వాళ్ళు కాకుండా మన గ్రామ ప్రజలు, పెద్దలు, అయ్యన్న పాత్రుడు గారు, విజయబాబు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం పోలు నరసింహమూర్తి గారు, ఏమలపూడి వాళ్ళ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారు కూడా వచ్చి స్వామివారి యొక్క ప్రసాదములు స్వీకరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా మీరందరూ కూడా స్వామివారి దగ్గరికి విశేషంగా జనం వచ్చి వస్తున్నారు. స్వామివారి కూడా ఆభరణాల రూపంగా, వెండి ఆభరణాల రూపంగా 7 కేజీల దగ్గర ఉంటుంది. అది భక్తుల ద్వారా వచ్చిందే. రాజుగారు కూడా రాజుగారిని చూసే వీళ్ళందరూ ఇచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదంగా ప్రతి సంవత్సరం చేస్తున్నామని చెప్పి ప్రార్థిస్తున్నాను.